హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel. It's Prami's home and kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాల్టి వ్లాగ్లో ఏంటంటే చాలా రోజులైపోయింది, నేను మర్చిపోయాను అనమాట. కార్తీక పౌర్ణమి నాడు మా ఇంట్లో నేను పూజ చేసుకున్నాను. సో అది ఈరోజు వ్లాగ్లో షేర్ చేస్తాను. ఓన్లీ పూజ వ్లాగ్ అనమాట ఇది. ఈవినింగ్ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఈవినింగ్ కూడా ఒక్కసారి అయితే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి చక్కగా, ఇంకా పౌర్ణమి అంటే ఏంటంటే మనం కార్తీక మాసం అంతా చేయలేకపోయినా 15 రోజులు చేస్తారు కదా. సో 15 రోజులకి అంటే వీలు అవని వాళ్ళు ఇవాళ కూడా ఒత్తులు వెలిగించుకుంటారు కాబట్టి నేనైతే మామూలుగా 365 ఒత్తులు వదిలా అనమాట. అయితే పిల్లల చేత కూడా వెలిగించేసాను ఇంకా, ఎందుకంటే తర్వాత వీలు అవుతుంది వీలు అవ్వకపోవచ్చు అని చెప్పేసి. సో ఇంకా ఈవినింగ్ ఏంటంటే అవేళ కార్తీక పౌర్ణమి ఫ్రైడే కూడా పడింది కదా, సో అందుకే ఇంకా ఫ్రైడే ఈవినింగ్ పూజ అయితే మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. అండ్ ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ దీపారాధన చేసుకొని ఇంట్లో, ఆ తర్వాత ఇంకా అమ్మవారికి చక్కగా అష్టోత్తరం అది చదువుకొని, ఇంకా తర్వాత ఆ రోజు ఏంటంటే పౌర్ణమి కదా, పున్నమికి ఏంటంటే పాలే నైవేద్యం పెడతాను. ఫ్రైడే నేను ఎప్పుడు కూడా పాలే నైవేద్యం పెడతాను. ఇంకా బయట కూడా ఇంకా నైవేద్యం పాలే పెట్టాను. ఇక చాలా బాగా అనిపించిందనమాట. అయితే లోపల మనకి శివయ్య ఉన్నారు కదా, అక్కడ కూడా ఈవినింగ్ అభిషేకం చేసుకొని చక్కగా, ఇంకా లోపల పూజది మీకు నేను చూపించలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు షేర్ చేశాను ఒకసారి. ఇంకా కార్తీక మాసమే కాదు, డైలీ ఇంట్లో శివలింగం ఉంది కాబట్టి డైలీ నేనేంటంటే స్వామికి గంగతో కానీ ఏదో ఒక అభిషేకం చేసుకుంటా అనమాట మార్నింగ్. సో ఇంకా ఆ రోజు ఎప్పుడు దీపారాధన చేసినా స్వామికి అభిషేకం అయితే కార్తీక మాసంలో ఈవినింగ్ కూడా చేస్తున్నా అనమాట ఇంట్లో దీపారాధన చేస్తే. సో ఇంకా లోపల అన్నీ కూడా అయిపోయాక బయటకు వచ్చా అనమాట. లోపలే యాక్చువల్లీ చాలా టైం పట్టింది. ఇంకా అష్టోత్తరాలు ఇవన్నీ కూడా నేను చాలాసార్లు షేర్ చేశానని చెప్పేసి ఇంకా అయితే బయట పూజ అయితే చక్కగా చేసుకున్నానమాట. ఆవేళ ఈ ఇయర్ ఏంటంటే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు కూడా అంటే మేము నార్త్లో ఉన్నాం కదా లాస్ట్ ఇయర్ అంతా, ఎప్పుడు నేను ఒక్కరిదాన్నే వెలిగించేదాన్ని అనమాట. ఇంకెవరికి కూడా టైం సరిపోయేది కాదు. పిల్లలు కూడా స్కూల్ టైమింగ్స్ అవి అక్కడ డిఫరెంట్ కాబట్టి దేనికి కూడా వాళ్ళు నాకు అందుబాటులో ఉండేవారు కాదనమాట. సో మా హస్బెండ్ కూడా అంతే. అండ్ ఈ ఇయర్ ఏంటంటే చక్కగా కార్తీక మాసం తొలినాడే మేము శ్రీశైలం వెళ్ళడం, అక్కడ మా హస్బెండ్ చేత చేయించాను అనమాట. అంటే దీపారాధన అది తను చేస్తే మనం చేసినట్టే కదా అని చెప్పి. అండ్ తర్వాత అయితే ఇంకా ఇంట్లో ఈ పౌర్ణమి నాడు నేనైతే గుళ్ళో కూడా వదిలానండి, సోమవారాలు వెళ్ళి వదిలాను. కాకపోతే ఈ పౌర్ణమి నాడు 15 రోజులకి మనకి నార్త్లో అయితే పౌర్ణమికి కంప్లీట్ అయిపోద్ది అనమాట కార్తీక మాసం. పౌర్ణమి వరకు పొట్ట ఎక్కువ ఉంటుందని చెప్పేసి వాళ్ళు పౌర్ణమి నుంచి పౌర్ణమికి చేస్తారనమాట. కానీ మన అమావాస్య వరకు ఉంటాం కదా, అయినా పౌర్ణమికి చేస్తే బలం ఎక్కువ ఉంటుందని చెప్పి పౌర్ణమికి అయితే మేమందరం కూడా చక్కగా ఈ సంవత్సరం పిల్లల్ని కూడా వెలిగించమని చెప్పాను. వాళ్ళు కూడా చక్కగా ఫ్రెష్ అయ్యి స్నానాలు చేసి దీపారాధన చేశారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఇయర్ మాకు శివపరమాత్మ కృప ఉంటుందని అనిపించింది అనమాట. ఎందుకంటే ఎప్పుడూ జరగలేని ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతున్నాయి ఇలాగా. అంటే టైం మాకు సెట్ అయ్యేది కాదు. ఈ సంవత్సరం బాగా టైం సెట్ అయింది స్వామిని ఆరాధించుకోవడానికి. చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను అనమాట. అండ్ కార్తీక మాసం మ్యాక్సిమం ఇప్పటి వరకు కూడా ఏ అడ్డంకాలు ఆటంకాలు లేకుండా బాగానే హ్యాపీగానే అయిపోయింది. అయితే ఎలా అంటే మార్నింగ్ దీపారాధన చేసుకుంటున్నానండి. ఇంకా ఏ నియమాలు అయితే లేవన్నమాట. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ కాబట్టి ఏ నియమాలు ఏమీ పాటించట్లేదు. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏమీ కూడా పాటించట్లేదు. కాకపోతే తెల్లవారుజామున మాత్రం చక్కగా తెలివి వచ్చేస్తుంది అనమాట. 4 o'clock కల్లా లేచి పనంతా చేసుకొని చక్కగా పిల్లలు వెళ్ళకముందే అవుతే ఒకరోజు పిల్లలు వెళ్ళకముందు అవుతుంది, లేదంటే వాళ్ళు వెళ్ళాక మాత్రం దీపారాధన చాలా ఎర్లీగా చేసుకుంటున్నాను అనమాట. మొత్తం హౌస్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక నాకు అనిపిస్తుంది ఈ టైం అయితే ఎర్లీయే. ఎందుకంటే నేను 6 o'clock లేచాను అనుకోండి, ఈ పిల్లలు వెళ్ళాక ఇంకొక 2 hours పని ఉంటుంది, 10 to 11 below అయిపోయేది నార్మల్ దీపారాధన అయితే. సో ఇప్పుడు కార్తీక మాసం ఏంటంటే కొద్దిగా ఎర్లీగా పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఎర్లీగా లేచి ఎర్లీగా అయితే పూజ కంప్లీట్ చేస్తున్నాను. అండ్ పౌర్ణమి కూడా చాలా బాగా అయ్యింది. చక్కగా మనకి నచ్చిన దీపాలు వెలిగించుకోవచ్చండి. ఎందుకంటే కార్తీక మాసం అంటేనే దీపానికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి మనకి నచ్చిన అన్ని దీపాలు వెలిగించుకోవచ్చు అనమాట. లెక్కే లేదు, కోటి ఒత్తులు, లక్ష ఒత్తులు, 365 ఒత్తులు. అలా అని ఒక్కసారి మళ్ళీ దీపారాధన చేశాం కదా, సంవత్సరం పుణ్యం వస్తుంది, ఒకేసారి వెలిగించేసాం కదా అంటే చాగంటి వారు చెప్పారు కదా, భలే నవ్వొచ్చిందనమాట. అయితే ముందు వరకు మాకు కూడా తెలియదు. అయితే పూజ అనేది మగవాళ్ళు చేస్తే మంచిదే, కానీ ఆ విషయం తెలుసు. కానీ ఈ 365 ఒత్తులు పురుషులే వెలిగించాలి, ఇంట్లో మగవాళ్ళే వెలిగించాలని అని చెప్పేసి. అయితే ఒక్క విషయం అండి, మొన్న నేను శ్రీశైలంలో మా హస్బెండ్ చేత వెలిగించేసాక నాకు ఈ విషయం నేను చూసానన్నమాట. చాగంటి వారు చూస్తూ ఉంటాను. సో వింటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మన ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే నిత్య పూజ అనేది చేసుకుంటూనే ఉంటాం, స్వామి ఆరాధన అనేది. కాకపోతే మగవాళ్ళకి అంత టైం ఉండదు కదా, ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు పూజ చేయరు. సో అందుకనే మగవాళ్ళ చేత పూజ చేయిస్తే ఆ 365 ఒత్తులు వాళ్ళ చేత వెలిగిస్తే వాళ్ళకి పుణ్యం వచ్చి వాళ్ళతో పాటు మనకి పుణ్యం వస్తుందని అయినా చక్కగా వివరించారనమాట. నిజమేనండి, ఏదైనా గుడికి వెళ్తే ధర్మపత్ని సమేత అంటారు కానీ మనకి చెప్పి అతని పేరైతే చెప్పరు కదా. సో చాలా బాగా వివరించారనమాట. ఈ ఇప్పుడు కార్తీక మాసం అంతా కూడా ఇలాంటివి ఇలాంటివి చాగంటి వారివి, ఇంకా ఈ భక్తి టీవీలోని అండ్ సుమన్ టీవీలో అయితే ఇప్పుడు మొన్న నేపాల్ ఎపిసోడ్స్ పెట్టారనమాట. చాలా బాగున్నాయి పంచధామ అని. నాకు అసలు పంచధామాలు ఉన్నాయని విష్ణుమూర్తి అయితే నిజంగా తెలియదండి. బద్రీనాథ్ అయితే వెళ్ళొచ్చాను కానీ ఇలా పంచధాములు ఉన్నాయి, స్వామి ఇలా ఉంటారు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రూపంలో ఉంటారని నిజంగా తెలియదు. కార్తీక మాసంలో అదొక కొత్త జ్ఞానం వచ్చిందనమాట. అంటే కొత్త విశేషం తెలిసిందనమాట. అయితే రోజు ఆ ఎపిసోడ్స్ చూసి చక్కగా అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మనం అక్కడికి వెళ్ళలేకపోయినా ఎవరైనా వెళ్తే, ఎవరైనా చూపించినా సరే చూసినంత ఆనందం అయితే వస్తుంది కదా. సో చాలా బాగుందండి. ముక్తినాథ్ బాగుందన్నమాట. నేపాల్లో ఉన్న ముక్తినాథ్ టెంపుల్ చాలా బాగుంది. నేను కూడా అనుకుంటున్నాను అనమాట, నాకు కూడా తొందరగా దర్శనం ఇవ్వు స్వామి అని. సో జ్యోతిర్లింగాలు అయితే నేను 7 చూసానండి, 8 చూసేసాను, ఇంకా 4 ఉన్నాయన్నమాట. శక్తిపీఠాలు కూడా మ్యాక్సిమం నావి 16 ఎన్నో అయిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు పంచధామ్ ఉందని తెలిసింది కాబట్టి నేను ఒక్క బద్రీనాథే చూసానండి. తర్వాత తిరుమల, తిరుపతి దేవస్థానం, ఈ 2 చూసానన్నమాట. ఇంకా స్వామివి 3 ఉండిపోయాయి అన్నమాట. అయితే పంచధామాలు చెప్తున్నాను. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఒక్కరండి, శ్రీరంగం ఉంది కదా తమిళనాడులో అదొకటి, పూరి జగన్నాథ్ ఒకటి, బద్రీనాథ్ ఒకటి, ఇంకా నేపాల్లో ఉన్న ముక్తినాథ్ అట. సో ఇవి పంచధామాలట. విష్ణుమూర్తి రూపాల్లో మన కోసం వచ్చి మన కోసం వెలిసి స్వయంభూగా ఉండే ప్లేసెస్ అంట. సో ఇవి తెలుసుకున్నాక చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. నాకు కూడా దర్శన భాగ్యం తొందరగా ఇచ్చి నీ ధామాలు కూడా చేరుకునే అంత ఓపిక తండ్రి అని చెప్పేసి అయితే రోజు మొక్కుంటున్నాను అనమాట. సో ఎవరైనా చూడాలనుకుంటే ఇప్పుడు లేటెస్ట్గా సుమన్ టీవీలో పెట్టారండి. మన యాంకర్ రాజేశ్వరి గారు వెళ్ళారనమాట. చాలా బాగుంది. అయితే నేను నేమ్ రాంగ్ చెప్తున్నానో ఏమో నాకు తెలియదు, ఎందుకంటే నేను నేమ్స్ పర్టికులర్గా పెద్దగా చూడలేదు. కానీ సుమన్ టీవీలో అయితే మీరు నేపాల్ టూర్ అని సెర్చ్ చేస్తే మాత్రం వస్తుందన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, చాలా బాగుంది. 10 డేస్ యాత్ర చేసి అంత మొత్తం నేపాల్ అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపించారనమాట. నాకైతే భలే నచ్చింది, నేను చూస్తూనే ఉన్నాను ఎపిసోడ్స్ అన్నీ కూడా. ఇక ఇలా అయితే నా కార్తీక పౌర్ణమి పూజ అనేది కంప్లీట్ అయ్యిందండి. మాకైతే కార్తీక పౌర్ణమి అయితే లేదనమాట. బట్ ఇంట్లో దీపారాధన అయితే ఇలా చేసుకున్నామన్నమాట. అయితే పూజ అంటే పూజే కదా, మనకి నోములు లేకపోయినా ఎలా అయినా స్వామిని పూజ చేసుకుంటాం. ఇంకా చూసారు కదా, దీపారాధన అంతా కొండ అయ్యేసరికి రాత్రి పూజ చేస్తే 11 to 12 అవుతుంది అనమాట. అంతవరకు కూడా నిద్రపోకుండా కూర్చొని ఉంటాను. అండ్ మా లోపల చూసారా ఎంత చక్కగా ఉన్నారో చీకట్లో అమ్మ. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందండి? వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. అండ్ వ్లాగ్ అంతా ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ కొత్త వాళ్ళైతే మన ఛానల్ని ఒక లైక్, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుతా. Thanks.